హాయ్ అండి. కందిపప్పు అయితే ఒక్కొక్కసారి ఎక్కువగా తీసుకొస్తాం దాన్ని, అప్పుడైతే ఇలా అయితే పురుగులు పడిపోతుంది. ఈ పురుగులు అయితే పోవాలైతే ఒక చిట్కాను పాటించండి. అలానే వీడియోలో కొన్ని వంటింటి చిట్కాలు అయితే వీడియోలో చూస్తామా. ప్రతి మహిళ అయితే వీడియో అయితే స్లిప్ చేయకండి. రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తామా. ఫస్ట్ టిప్స్, మనము పాత్రలు కడుగుతాం దాన్ని స్క్రబ్బర్లు ఇలాంటి పీచులు అయితే వారానికి ఒకసారి అయితే కడుక్కోవాలి. ఒక బౌల్ అయితే వేడి నీళ్ళు తీసుకొని స్క్రబ్బర్లు అయితే చూడండి, స్క్రబ్బర్ ఉంటుందని వేసుకోండి. ఒక స్పూన్ తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. కొంచెంగా విమ్ జెల్ వేసుకొని అయితే ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకోండి. వీడియో కొంచెం స్లిప్ అయ్యా. తర్వాత వేరే బౌల్ అయితే మంచినీళ్ళు అయితే తీసుకోండి. చూడండి, ఈ మంచినీళ్ళు అయితే స్క్రబ్బర్ వేసుకోండి. చూడండి ఎంత మురికి ఉందో చూడండి, ఎంత ఉందో, ఎంత గలీజు ఉందో చూడండి. మనం వారానికి ఒకసారి అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎలా ఉందో. తర్వాత మంచినీటిలో కడుక్కోండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడు మరో టిప్స్ అయితే చూస్తాము. ఆ టిప్ టూ, ఒక ప్రమిద తీసుకోండి. ప్రమిద తీసుకున్న తర్వాత కర్పూరం తీసుకోండి. తర్వాత అయితే లవంగం తీసుకోండి. తర్వాత సాంబ్రాణి ఉంటుందని, కంప్యూటర్ సాంబ్రాణి ఉంటుందని అదైతే కొంచెంగా తీసుకోండి. తర్వాత అయితే అంటించుకోండి. ఇలా అంటించుకోండి చూడండి, ఇప్పుడైతే అంటించుకోండి. ఇలా అంటించుకున్న తర్వాత సాయంత్రం, ఇప్పుడైతే వర్షాకాలం దాన్ని సాయంత్రం అయితే ఎక్కువగా దోమలు ఉంటుందని ఒక్కసారి పెట్టి చూడండి. ఇల్లంతా ఒకసారి తిప్పి చూడండి. తర్వాత ఒక మూలలో అయితే పెట్టండి. దోమలు ఉంటే కూడా చనిపోతుంది. కడ కడప దగ్గర ఒక మూలలో అయితే ఇలా పెట్టండి. దోమలు ఉంటే కూడా చనిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు అయితే టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తామా. టిప్ త్రీ, దోశ పిండి అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. చూడండి, తమలపాకు ఉంటుందా అని ఆకు అయితే ఇలా పెట్టుకొని బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దోశ పిండి అయితే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. మనం అయితే కందిపప్పు అయితే ఒక్కొక్కసారి ఎక్కువగా తీసుకొస్తాం దాన్ని, కందిపప్పు అయితే అప్పుడైతే ఎక్కువగా పురుగులు పడిపోతుంది. చూడండి, ఇది దీంట్లో అయితే పురుగులు పడిపోయింది. ఇది ఎలా క్లీనింగో వీడియోలో చూస్తామా. చూడండి ఎలా ఉందో పురుగులు. ఇప్పుడైతే ఒక చాట అయితే తీసుకోండి. చాట తీసుకున్న తర్వాత నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే క్లీన్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా అయితే క్లీన్ చేసుకోండి. పురుగులు ఉంటే కూడా వెళ్ళిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇలా అయితే క్లీన్ చేసుకోండి. చూడండి పురుగులు చూడండి ఎలా ఉందో. ఇప్పుడైతే ఇలా అయితే క్లీన్ చేసుకున్నాను. పురుగులు చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో అయితే తీసుకోండి. తర్వాత స్టవ్ అంటించుకొని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి అయితే వేడి కావాలి. తర్వాత పప్పు వేసుకోండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకొని ఒక మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకొని ఒక మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. లేకపోతే ఎండ ఉంటే ఎండలో కూడా పెట్టుకోవచ్చు. ఎండ లేకపోతే ఇలా ఫ్రై చేసుకోండి.
చూడండి, ఒక మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఇదైతే ఆరాలి. ఇప్పుడు ఆరిన తర్వాత అయితే పసుపు అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. పసుపు నాద నాదైతే తక్కువ మోతాదులో ఉందని తక్కువగా వేసుకున్నాను. తర్వాత సాల్ట్ అయితే ఒక స్పూన్ వేసుకోండి. తర్వాత లవంగం వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత బాక్స్లో వేసుకొని బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఎన్ని సంవత్సరాలు అయినా కూడా పురుగులు పడకుండా నిల్వ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. తర్వాత మరో టిప్స్ అయితే చూస్తామా. టిప్ ఫైవ్, క్యారెట్ అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. చూడండి, ఈ కాడలు పైన కింద అయితే ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా అయితే కట్ చేసుకున్న తర్వాత ఎక్కువ రోజులు ఒక వన్ మంత్ దాకా నిల్వ ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇలా అయితే కట్ చేసుకున్న తర్వాత బాక్స్ ఉంటే తీసుకోండి, లేకపోతే కవర్ ఉంటే తీసుకోండి. ఇప్పుడు కవర్ అయితే తీసుకున్నాను. కవర్లో వేసుకొని పె టైట్గా ముడి వేసుకొని పెడితే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఇలా అయితే ముడి వేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోండి. ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. మీకైతే టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని అయితే ఒక కడాయి పెట్టుకోండి. కడాయి అయితే వేడి కావాలి. ఇప్పుడు కడాయి వేడెక్కిన తర్వాత అయితే ఆయిల్ అయితే ఒక టూ స్పూన్ అయితే వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్ అయితే కట్ చేసి వేసుకోండి. ఇదైతే ఒక రెండు నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత క్యారెట్ వేసుకోండి. క్యారెట్ అయితే చిన్న చిన్న ముక్కల్లాగా ఇలా అయితే కట్ చేసి వేసుకోండి. క్యారెట్ అయితే ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత బంగాళాదుంప అయితే కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా అప్పుడే ఫ్రై చేసుకున్న తర్వాత బీన్స్ అయితే కట్ చేసి వేసుకోండి. ఇదైతే ఒక మూడు నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. ఒక మూడు నిమిషాలు అయిన తర్వాత సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే వేసి ఫ్రై చేసుకోండి. ప్లేట్ అయితే క్లోజ్ చేసి పెట్టుకొని గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయితే పెట్టండి. చూడండి, ఒక ఐదు నిమిషాల పాటు అయితే ఇప్పుడైతే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసిన తర్వాత అయితే ఇప్పుడు చిల్లీ పౌడర్ అయితే కొంచెంగా వేసుకున్నాను. పచ్చిమిర్చి ఉంటే వేసుకోండి, చిల్లీ పౌడర్ అయితే కొంచెంగా వేసుకోండి. తర్వాత ఇదైతే ten rupees fried rice masala అయితే వేసుకోండి. ఒక స్పూన్ ఉంటుంది. మసాలా వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా వండిన అన్నం వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇదైతే ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలు కావాలని మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత టేస్ట్గా చాలా బాగుంటుంది రైస్ అయితే. ఇప్పుడు కొంచెంగా ఉంటుందని ఫ్రైడ్ రైస్ మసాలా అదైతే కొంచెంగా వేసుకుని అయితే ఫ్రై చేసుకోండి. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఉదయం అయితే మనకి తొందరగా అయితే లంచ్ బాక్స్ అయితే తయారైపోతుంది. పిల్లలకైతే ఒక ఐదు రైస్ ఉంటే చాలు, ఒక ఐదు నిమిషాలు అయితే తయారైపోతుంది. ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీరకైతే వేసుకోండి. ఫ్రైడ్ రైస్ అయితే తయారైపోయింది. పిల్లలు కూడా చాలా టేస్ట్గా తింటారు, చాలా బాగుంటుంది రైస్ అయితే. సింపుల్ అండ్ టేస్ట్, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లల లంచ్ బాక్స్ రెసిపీ చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది.
మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. ప్రతి మహిళకు అయితే ఉల్లిపాయలు ఉలవడానికి అయితే కట్ చేయడానికి చాలా కష్టపడతాం. దాన్ని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఐస్ క్యూబ్లు వేసుకోండి. క్యూబ్ వేసుకున్న తర్వాత మంచినీళ్ళు అయితే ఒక హాఫ్ టంబ్లర్ వేసుకొని ఉల్లిపాయలు అయితే వేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే నానాలి. ఒక ఐదు నిమిషాలు ఇలానే పెట్టండి. ఐదు నిమిషాలు అయిన తర్వాత చూడండి, పైన పట్టు కూడా సులువుగా వస్తుంది. మన చేతికి ఏ శ్రమ లేకుండా కూడా పని కూడా తొందరగా అయిపోతుంది. చూడండి, సులువుగా వస్తుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా నా వీడియో నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు అందుబాటులో వస్తుంది. చూడండి, ఇప్పుడైతే సులువుగా పైన పట్టవచ్చా. ఇప్పుడు మనకు కళ్ళే మంట కాకుండా ఎన్ని కేజీలలో వెల్లుల్లి ఉల్లిపాయ సారీ ఎన్ని కేజీలు అయితే ఉల్లిపాయలు అయినా సులువుగా అయితే కట్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్.
మీకైతే ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాము.